హలో నమస్తే దోస్తులు, మళ్ళొచ్చినట్టే మీకు తెలిసే ఉంటుంది. మంచి ముచ్చటన పట్టుకొచ్చిన. ఆ ముచ్చట ఏంటంటే చాలామంది యూట్యూబ్లోకి రావాలి, మేము కూడా అందరిలాగా మంచి మంచి వీడియోలు తీయాలి, జనాలల్లా వైరల్ కావాలని మస్తు మంది కలలబ్బా. సో కలలు నెరవేరాలని ఎంతోమంది తపస్సు చేస్తూ ఉంటారు. సో ఆ తపస్సు ఏంటంటే మన తన మంచి కంటెంట్ చేయాలబ్బా. అంత పెద్ద తపస్సు చేయాల్సిన అవసరం లేదు, అంతగా బాధపడాల్సిన అవసరం లేదు. మీకు నచ్చిన విధంగా యూట్యూబ్ మెచ్చే విధంగా మంచి మంచి కంటెంట్, కామెడీ కానీ, విలేజ్ లైఫ్ స్టైల్ కానీ, మీరు ఆ వ్యవసాయం సంబంధించిన వీడియోలు కానీ, ఏదైనా సరే మంచి కంటెంట్ తీసుకొని మీరు యూట్యూబ్లో అప్లోడ్ చేయండి. ఆటోమేటిక్గా మీ లైఫ్ స్టైల్ చేంజ్ అయిపోతుంది, మీ యూట్యూబ్ కూడా డాష్ బోర్డ్ చేంజ్ అయిపోతుంది. కొంచెం కష్టపడితే చాలబ్బా. ఎందుకంటే యూట్యూబ్ చాలామందిని కొన్ని వేల కొన్ని వందల క్రియేటర్లను ఇప్పటిదాకా ముందుకు తీసుకొచ్చి వాళ్ళని ఆదుకున్నది. సో కొత్త క్రియేటర్ కదా, మనం వీడియోలు వైరల్ అవుతాయో లేవో అని చెప్పి అస్సలు నిరాశ చెందొద్దు. మీరు చిన్నదో పెద్దదో పెట్టుకుంటూ పోవాలా, ఆటోమేటిక్గా రీచ్ అనేది వస్తుంది. కష్టపడతా ఉండాలా, వీడియోలు కంటెంట్ మీద కంటెంట్ ఆలోచిస్తూ ఉండాలా, అయితేనే మనం యూట్యూబ్లో నెక్కగలుగుతాం. ఎందుకంటే యూట్యూబ్ అంటేనే జీరో ఇన్వెస్ట్మెంట్, మీకు తెలిసే ఉంటుంది. పెట్టుబడి లేకుండా సోషల్ మీడియాలో మనం నడుస్తున్నాము అంటే యూట్యూబ్. కానీ యూట్యూబ్ అంటే చాలా గ్రేట్ అబ్బా. కొన్ని దాదాపుగా కొన్ని లక్షల క్రియేటర్లు ఉండవచ్చు ఈ ప్రపంచం మీద, నాకు తెలిసి ఎంతోమంది ఉన్నారు. అందరిని లెక్క వేయాలంటే కష్టం. అంతమందిని యూట్యూబ్ ఆదుకుంటుందంటే సో చూడండి. అంతే అబ్బా, మనం బాధపడాల్సిన అవసరం లేదు, చింత చెందాల్సిన అవసరం లేదు. మన తల మంచి కంటెంట్ చూసుకోవాలి. మళ్ళీ అంతేకాకుండా ఇప్పుడు యూట్యూబ్లో పవర్ఫుల్ యాడ్స్ అంటే ఎక్కువ యాడ్స్ ఇస్తున్నది. క్రియేటర్లు బాధపడకుండా, క్రియేటర్లు చింత చెందకుండా వాళ్ళు ఇంకా ముందుకు పోవాలి, ఇంకా చేయాలన్న తాపత్రయంతో వాళ్ళకి మంచి యాడ్స్ ఇస్తున్నది. మళ్ళీ ఇంకోటి ఏంటంటే మనకి ఇప్పుడు డాలర్ రేట్ కూడా పెరిగిందబ్బా. అంటే యూట్యూబ్లో మనం ఎంత మంచిగా వీడియో చేసుకుని అంత మంచిగా వైరల్ చేసుకుంటే మనకే మంచిది. క్రియేటర్లు చెప్తున్నా, మీరు కొత్తగా యూట్యూబ్లోకి రావాలి అనుకుంటే తప్పకుండా రండి. మరి అందరిలాగా చేయగలుగుతామో లేదో అని మాత్రం అనుకోకండి. తప్పకుండా మీకంటూ ఒకరోజు టైం వస్తూ ఉంటుంది. ఆ టైం కోసం వెయిట్ చేయండి. కంటెంట్ మీద కంటెంట్ ఆలోచించండి, వీడియోలు అప్లోడ్ చేయండి. షార్ట్ వీడియోలు అయితే షార్ట్ వీడియోలు, ఎంతవరకు సాధ్యమైతే లాంగ్ వీడియోలు అయితే లాంగ్ వీడియోలు, మీకు ఇష్టం వచ్చిన విధంగా, మీకు నచ్చే విధంగా, యూట్యూబ్ మెచ్చే విధంగా అప్లోడ్ చేయండి. ఆమామని కాకుండా ఆ యూట్యూబ్ మెచ్చే విధంగా ఇప్పుడున్న జనాలు ఎలాంటి వీడియోలు చూస్తున్నారు, ఎలాంటి వీడియోలు అయితే చూడగలుగుతారు అన్నది ఫస్ట్ ఆలోచించండి, ఓకేనా? వాళ్ళు చేస్తున్నారు వాళ్ళలాగా చేస్తుంటే కుదరదు, ఎందుకంటే యూట్యూబ్ రికమెండ్ చేయదు. యూట్యూబ్ అంటేనే ఒరిజినల్, సో ఒరిజినల్ అంటేనే యూట్యూబ్. అందుకే వేరే వాళ్ళని కాపీ కొట్టద్దు. సో కాపీ కొట్టకుండా జెన్యున్గా ట్రై చేయి, కంపల్సరీ రీచ్ వస్తుంది. వ్యూస్ వస్తలేవు, దానికి వ్యూస్ పోతలేవు, సబ్స్క్రైబర్ పెరుగుతలేవు అని మాత్రం నిరాశ చెందొద్దు. ఎందుకంటే ఒరిజినల్ ఏదైనా మనం ఒరిజినల్ చేసినప్పుడు, ఏదైనా మనం కష్టపడ్డప్పుడు దానికి మంచి రోజులు వెంటనే రావు, తర్వాత వస్తాయి. నువ్వు వేరే వాళ్ళని కాపీ కొట్టి చూడు, ఆటోమేటిక్గా రీచ్ వస్తుంది. కానీ రేపు రోజు మనం బోల్తా పడతాం, బోర్ల పడతాం. కానీ అంతే, యూట్యూబ్ మనం ఏదైనా సరే నువ్వు వేరే వాళ్ళని కాపీ చేసి పెట్టినా, వేరే వాళ్ళ కంటెంట్ తీసుకొచ్చి పెట్టినా గుర్తుపడుతుంది, స్ట్రైక్స్ పడతాయి, క్లైమ్లు పడతాయి, అన్నీ ఉంటాయి యూట్యూబ్ అంటే. ఎందుకంటే మనం రూపాయి ఖర్చు లేకుండా మనకు ఆ యూట్యూబ్ డబ్బులు ఇస్తుంది అంటే వాళ్ళకు కూడా ఎన్ని ప్రొటెక్షన్స్ ఉంటాయి. అందుకే చెప్తున్నా, చాలామంది క్రియేటర్లు రండి, యూట్యూబ్లోకి రండి, మంచి కంటెంట్ ఎంచుకోండి, జనాల్ని ఎంటర్టైన్మెంట్ చేయండి, మీరు వైరల్ కాండి, ఇంకొకళ్ళు వైరల్ చేయండి, డబ్బులు సంపాదించుకోండి. అంతేనా ఫ్రెండ్స్? ఇదన్నమాట ముచ్చట. చాలామంది నాకు కామెంట్ కూడా చేస్తున్నారు అబ్బా, కామెంట్ చేస్తున్నారు. ఎందుకంటే పర్సనల్గా మెసేజ్, పర్సనల్గా నంబర్ ఇవ్వండి అన్న, నేను మాట్లాడతా మీతోటి అని అంటున్నారు. పర్సనల్గా అవసరం లేదు, ఎందుకంటే మీరు కామెంట్ చేసారు కాబట్టి వాళ్ళ కోసం అయితే ప్రత్యేకంగా వీడియో చేస్తున్నా. ఇప్పుడు పర్సనల్గా నంబర్ ఇస్తే ఏంటంటే అందరినీ నేను రెస్పాండ్ కాలేకపోతా, అందరికి కాల్ చేయకపోతా, మళ్ళీ నిరాశ చెందుతారు. అన్నా నువ్వు ఫోన్ చేస్తే రెస్పాన్స్ అయితే లేవు, ఇదేనా అదేనా అని మళ్ళీ మీరు బాధపడతారు, నన్ను బాధపడతారు. అందుకోసం అని చెప్తున్నా, నంబర్ అవసరం లేదు, జస్ట్ కామెంట్ పెట్టండి యూట్యూబ్లో. మీకు ఎలాంటి సందేశం ఉన్నా, ఎలాంటి డౌట్స్ ఉన్నా నాకు యూట్యూబ్లో ఆ వీడియో కామెంట్ పెట్టండి. నేను తప్పకుండా కొంచెం వెనక ముందైనా సరే రిప్లై ఇస్తా. అందరికి ఒకేసారి రిప్లై ఇవ్వాలని లేదు, కానీ కొంచెం టైం తీసుకొనైనా మీకు రిప్లై ఇస్తా. అవసరమైతే మీకోసం ఒక వీడియో చేస్తా తప్పకుండా. ఎందుకంటే నేను ఒక క్రియేటర్గా నేనెంత స్ట్రగుల్ అయినో ప్రతిదీ మీతో షేర్ చేయాలనుకుంటున్నా. సో నేనెంత సబ్స్క్రైబర్లు పెంచుకొని నేను ఎట్లా గ్రోత్ అయినో, సో మీకు కూడా అండగా ఉండి మిమ్మల్ని కూడా గ్రోత్ చేస్తా. మీకు ఎలాంటి డౌట్ ఉన్నా తప్పకుండా కామెంట్లో మాత్రం కామెంట్ చేయండి. మరి ఇంకొక విషయం ఏంటంటే, నేను ఈ పెట్టే వీడియో, మీరు చూస్తున్న వీడియో మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ రూపంలో మాత్రం కామెంట్ చేయండి. ఎందుకంటే మీరు కామెంట్ చేస్తే నాకు తెలుస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఏమంటారు? ఇక్కడ నుంచే మాత్రం మన వీడియోలు మీకు నచ్చే విధంగా చేస్తా, మీరు మెచ్చే విధంగా చేస్తా. మీరు మాత్రం ఒకటి చేయండి, మన వీడియోలు మాత్రం నచ్చితే ఒక లైక్ వేసి, ఒక షేర్ వేసి, ఒక కామెంట్ వేస్తారంటే ఎట్లుందనే నేను తెలుసుకుంటా. ఓకేనా? ఉంటా మరి, బాయ్ బాయ్. మరొక వీడియోలతో మళ్ళీ కలుసుకుంటా.